మన లోపల సంతోషం పెరగాలి. సంతోషం పెరిగేదానికి ఇదన్నీ చేసేది మేము. ఆరోగ్యం బాగలేకపోతే భోజనం ఉంటే ఏమి ప్రయోజనము? మంచి బెడ్ ఉంది, నిద్ర రాకపోతే లేకపోతే ఏం చేసేది మేము? అట్లే మా జీవనంలో అన్నీ ఉండేప్పుడు కూడా మన లోపల సంతోషం లేకపోతే, స్నేహం లేకపోతే, ఆ మమత ప్రేమం లేకపోతే ఆ జీవితం వ్యర్థమైనే. కానీ మా హృదయములో ప్రేమం పెట్టుకోవాలి, మా బుద్ధిలో విశ్వాసం పెట్టుకోవాలి, శరీరం దృఢకాయంగా ఉండాలి. అట్లా ఉంటే మా జీవితంలో మేము ఏం చేస్తూ దానికి యశము, అది యశస్వి అవుతుంది, దాని సక్సెస్ దొరుకుతుంది అని తెలుసుకోవాలి మనము. ఇంకొక మాట ఏమంటే సేవ చేయాలి. అందరికీ ఏమైనా కొంచెం పొద్దు మా సమాజ సేవలో లేకపోతే మా జీవితంలో ఒక రసము, ఒక సంతోషము రాదు. దానికి అందరికీ సేవా కార్యక్రమంలో మీరందరూ కలిసి సేవ చేయాలి.